Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం తోటపల్లి గ్రామ పంచాయతీలోని పలుగురాలపల్లి పార్ట్ నాలుగు నందు సర్వే నంబర్ రెండు వేల రెండు వందల ఐదులోని తొమ్మిది ఎకరాల నాలుగు సెంట్లను పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం ఎర్రంపల్లి మోసే తన కుమార్తె అయిన చిన్నమ్మకు పసుపు కుంకుమ కింద బద్వేల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అధికారుల సమక్షంలో అగ్రిమెంట్ రాసి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి దానికి పన్ను కట్టకుండా చిన్నమ్మ కుమారులైన ఐదు మందికి ఒకటి పాయింట్ ఎనభై సెంట్లు పట్టా చేయించుకోవడం జరిగింది. తరువాత ప్రభుత్వం వారు తెలుగు గంగా కాలువ కోసం పంతొమ్మిది వందల తొంభైలో ఏ మూడు రెండు సెంట్లు తీసుకొని నష్టపరిహారం క్రింద యాభై ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం తరపున బావి త్రవ్వించుకున్నాం మరియు బోరు బావి వేయించి ట్రాన్స్ఫర్ కూడా బిగించుకున్నారు. పొలంలో ప్రతి ఏటా వరి, కంది, మినుమ పండించుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అలాగే నూట యాభై మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ప్రభుత్వం వారు పీఎం కిసాన్ మరియు రైతు భరోసా అమలు చేసినప్పటి నుండి ఇప్పటి అన్నదాత సుఖీభవ కూడా వారి ఖాతాలో జమ అవుతుంది. రెండు వేల ఇరవై మూడు మే నెల అదే భూమిని అధికారుల నుంచి మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అప్పటి ఎంఆర్ఓ టి ఈశ్వరయ్య మరియు డిటి జాన్సన్ వేరే వ్యక్తులకు మోటివేషన్ చేశారు. అప్పటి నుంచి మేము పలుమార్లు ఎంఆర్ఓ గారిని మరియు డిటి గారిని అడగగా ఆ ఎంఆర్ఓ గారు ఇప్పుడు లేరు, మాకు సంబంధం లేదు అంటున్నారు. డిటి గారు కూడా నేను చేయలేదు అంటున్నారు. బ్రహ్మంగారి మఠంలోని రెవెన్యూ అధికారులు లంచం తీసుకొని ఒకరి పేరు మీద ఉన్న భూమిని ఇంకొకరికి మార్చి ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. వెంటనే పై అధికారులు స్పందించి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.